పాపం అతను ఏదో ఒక దాంట్లో పేమెంట్ చేసి ఉంటారు, రెండో దానికి మాత్రం it comes as pendency కింద వస్తుంది. సో వచ్చిన కేసెస్ అన్నీ కూడా we immediately block it, వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటున్నాం. But what we should do is, ఎందుకు why he he should apply and we should take it up. ఇప్పుడు మీరందరూ కూడా దాదాపు ఇంటింటికి తిరిగారు. So you know exactly what are double P T Ns ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ అన్కలెక్టబుల్ పీటీఎన్స్ కొన్ని ఉన్నాయి. ఆ కంపెనీయే లేదు, బట్ ఆ కంపెనీ పేరు మీద మనం పీటీఎన్ రాసుకుని కోట్ల కోట్ల రూపాయలు పెట్టుకుని మళ్ళీ మన దగ్గర ఒక డిమాండ్ పెండింగ్ అని పెట్టుకుని కూర్చున్నాం. And then there are certain cases, కొన్ని హోర్డింగ్స్ ఉన్నాయి. త్రీ ఇయర్స్ ముందు మనం హోర్డింగ్స్ బ్యాన్ చేశాము. The R Cs are not apply, are not agreeing, but వాళ్ళకు ఎవ్రీ సంవ ప్రతి సంవత్సరం పీటీ మాత్రం వేస్తూ ఉన్నాం. So these type of issues are there which is bloating our demand. ఇప్పుడు నేను వచ్చి చూసేటప్పుడు డిమాండ్ ఎంత అంటే పన్నెండు వేల కోట్లు అన్నారు. పన్నెండు వేల కోట్లు మనకు రావాల్సిన డబ్బు రాలేదు అని అనుకుంటున్నాం. బట్ వన్ బై వన్ చూసుకొని చూసుకొని కట్ చేసిపోతే ఎక్కడ దాకా వస్తుందో నాకు తెలియదు, సగం వరకు రాదో ఏమో. సో ఆ క్లీనప్ ఆఫ్ డేటాబేస్ అనేది కూడా మనం ఈ సంవత్సరం తీసుకోవాలి. కరెక్ట్ డిమాండ్ ఎంత అని తెలిస్తేనే మనం కరెక్ట్గా చేసుకోవచ్చు. నేను వచ్చే కొత్తలో అడిగితే బడ్జెట్లో ఎంత పెట్టారు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్? రెండు వేల కోట్లు అనుకుంటున్నాను, అంతే కదండి. సరే, మరి మనకు వచ్చిన ఇంటర్నల్ టార్గెట్ చూసుకుంటే రెండు వేల ఒక వంద కోట్లు ఉంది. నాకు అదే ఫస్ట్ అర్థం కాలేదు. బడ్జెట్లో రెండు వేలు రాసుకున్నాం, మనం టార్గెట్ టూ థౌజండ్ హండ్రెడ్ పెట్టుకున్నాం. ఇది హండ్రెడ్ క్రోర్స్ ఎందుకు తేడా వచ్చిందో అర్థం కాలేదు. సో దేన్ని పట్టుకుని రివ్యూ చేయాలి? బడ్జెట్ పట్టుకుని రివ్యూ చేయాలా, లేకపోతే మనకి ఇచ్చిన టార్గెట్ పెట్టుకుని రివ్యూ చేయాలా? మరి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కు లెక్క ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి? పోయిన సంవత్సరం మనం కలెక్ట్ చేసేది పదహారు వందల అరవై, మనం దాదాపు ఐదు వందల కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం, నాలుగు వందల యాభై కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం. ఈ నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ మేము అన్నీ అనలైజ్ చేసుకొని ఆర్ఈకి వచ్చేసేటప్పుడు అప్పుడు O T S scheme it was not under consideration కాబట్టి ఎయిటీన్ not seven ఎంతో పెట్టుకుని, ఎంత పెట్టామండి? ఎయిటీన్ not seven ఎంతో పెట్టాము రివైజ్డ్ ఎస్టిమేట్. ఈసారి టార్గెట్ ఇచ్చేటప్పుడు కూడా వీల్ ఎన్షూర్ that కొంచెం రియలిస్టిక్ టార్గెట్ ఏమైనా పెడతాం, so that it is easier for you also to collect. Unnecessary pressure అనేది ఉండదు. That is why నేను ఈసారి ఎవరిని అడగలేదు, మీరు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ కాలేదు, మీరు ఎందుకు నైంటీ పర్సెంటేజ్ చేశారు.
నేను ఎప్పుడు అడగలేదు, నా మెసేజెస్లో కానీ నా రివ్యూలో కానీ ఒక్కరోజు కూడా నేను అడగలేదు. ఇప్పుడు అడిగానండి డీసీసీ? అడగలేదు. సార్ ఈ పర్సంటేజ్ అన్నది we don't know how it works. But ఈసారి when we are allocating targets, current demand ఒకటి ప్లస్ అరియర్స్లో రావాల్సిన అరియర్స్ని చూసుకొని కొంచెం రియలిస్టిక్గా ఉండేలాగా ఇచ్చి we'll be giving targets. So that it's easier also for you to follow it up and do it. So అది కూడా I request all of you to realistically మన దగ్గర ఉన్న డాకెట్లో ఎన్ని పీటీఐఎన్స్ యాక్చువల్గా కలెక్ట్ అవుతుంది, ఎన్ని పీటీఐఎన్స్ ఊరికే పడి ఉంది, దాన్ని తీసేస్తే దానివల్ల మనకేం నష్టం లేదు అన్నది కూడా మీరు బిల్ కలెక్టర్స్ రివ్యూ చేసుకొని ట్యాక్స్ ఇన్స్పెక్టర్స్ దాని మీద దృష్టి పెడితే we will remove all those things from our database. అది డెడ్ లాగ్ అలాగా మనం తీసుకొని లాభం లేదు, మనకు కూడా ఒక రియలిస్టిక్ పిక్చర్ వస్తుంది. So that is how we'll operate this year and I have very high hopes on this G I S project. దానివల్ల కూడా మనకు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. Third thing we are planning to do ఏంటంటే కొన్ని డేటాబేసెస్ మర్జర్, ఆ పని ఆల్రెడీ ఏసీ రెవెన్యూ చేస్తున్నారు. ఏంటంటే వాటర్ బోర్డు వాళ్ళు వాళ్ళు కమర్షియల్ కనెక్షన్స్ ఇస్తున్నారు, మన దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ మాత్రం రెసిడెన్షియల్ లెక్క కింద కడుతున్నారు. ఎస్పీడీసీఎల్ వాళ్ళు కమర్షియల్ కనెక్షన్స్ ఇచ్చారు, బట్ ప్రాపర్టీ ట్యాక్స్ రెసిడెన్షియల్ కడుతున్నారు. సో ఇట్లాంటి కేసెస్ కూడా డేటాబేస్ని మర్జ్ చేసి we are trying to take it up. అలాగే మీకు ఇస్తాం, వాటర్ బోర్డు వాళ్ళు కమర్షియల్ పెడుతున్నారు, మన దగ్గర రెసిడెన్షియల్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వెరిఫై చేసుకొని రండి అని పంపిస్తాం. సపోజ్ అది కమర్షియల్ ఉంటే డెఫినెట్గా we will convert that into commercial basis మీద మనం పెడతాం. అలాగే మన డేటాబేస్ కూడా వాళ్ళకి పనికి వస్తుంది. మన దగ్గర ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కమర్షియల్ కడుతున్నారు, బట్ వాటర్ కనెక్షన్ రెసిడెన్షియల్ తీసుకున్నారు, లేకపోతే కన్జ్యూమర్ కనెక్షన్ ఫర్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు రెసిడెన్షియల్ కనెక్షన్ తీసుకున్నారంటే వాళ్ళు మార్చుకుంటారు. సో ఇట్లా we are going to
Done more than hundred percent property tax collection, seven circles, which are uh, Amberpet, Chandrayangutta, Falaknuma, Hayat Nagar, Goshamahal, Secunderabad and Yousufguda. Happened in an election year. మీకు తెలిసిందే, ఈ ఫైనాన్షియల్ ఇయర్ పర్టికులర్లీ మనకి ఎలక్షన్సే ఉన్నాయి. Like a very big uh, increase and a very uh, high record that we have set for ourselves for the next uh, financial years as well. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంకా, I mean last financial ఇయర్లో ఇంకా జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి అంటే, మనకి long pending, still still we have been able to resolve many years of long pending issues. For example, H M W S నుంచి we have been able to get a collection of sixty three crores కూడా. We have received a very good amount of twenty one crores this time. So ఇలా మనము, అంటే నేను చెప్పేది more than ten crores collection మాత్రమే. The D Cs, you have been able to resolve like decades of long pending issues up to one crore.
చాలా సర్కిల్స్లో ten years step in this. So my congratulations to the D Cs as well and one tax collection supervision, uh, but we did not expect this kind of involvement uh, from the special officers. చాలా proactive involve అయ్యారు. Most Sandhya was there in the field till eleven o'clock sometimes. Uh, so uh, my uh, heartfelt gratitude to all these special officers also for owning up. Uh, his support and uh, guidance was totally unwavering, unconditional. ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కానీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్ ఇచ్చారు. Gratitude again for commissioner sir. Lastly, ఇది మన నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఇంతకు మించి ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చేస్తూ let us keep the flag of G H M C very high and for our.
Thank you, madam, your valuable suggestions and guidance. I request Additional Commissioner Revenue Madam to have present bouquet to Commissioner sir.